ఈ మధ్యకాలంలో మనం ఒక కొత్త రకమైన ప్రాబ్లమ్ని తయారు చేసుకున్నాం. ఇది ఒక రకమైన షోల్డర్ పెయిన్. దీని పేరు డిజిటల్ షోల్డర్ అని పెట్టారు. సో మనం కంటిన్యూస్గా డిజిటల్ అప్లయన్సెస్ అంటే ఫోన్, ల్యాప్టాప్ ఇలాంటి వాటి మీద ఉండడం అండ్ ఇలాంటి దాంట్లో ఉన్నప్పుడు స్పెసిఫిక్ పోస్చర్లో ప్రొలాంగ్గా ఉండడం వల్ల ఈ షోల్డర్లో పెయిన్ రావడం అనేది నోటీస్ చేస్తుంది. సో ఇదేమంటే ఇంజురీ వలన దేని వలన వచ్చింది కాదు, but it's more of a posture related. So క్రానిక్గా ఒకటే పోస్చర్లో ఉండడం వల్ల అక్కడ మజిల్ స్పాజంలో వెళ్ళడము, పెయిన్ రావడము, అండ్ ఈ పెయిన్ అనేది షోల్డర్లోనే కాకుండా it can radiate మన నెక్ వరకు కానీ, ఒక్కోసారి చేయి వరకు, ఆర్ ఒక్కోసారి ఈవెన్ అపర్ బ్యాక్ వరకు. అండ్ ఈ పెయిన్తోనే కాకుండా దీంట్లో నమ్నెస్, టింగ్లింగ్ సెన్సేషన్ కూడా నోటీస్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటి ఇబ్బంది రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలనుకుంటే కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు ఎస్పెషల్లీ వర్క్ స్పేస్లో కానీ ఆర్ ఇలాంటి డిజిటల్ అప్లయన్సెస్ ముందు ఎక్కువసేపు ఉన్నప్పుడు కాన్స్టెంట్గా మూవ్ కావడము, తర్వాత అట్లీస్ట్ ఎవ్రీ 15-20 మినిట్స్కి ఒకసారి స్ట్రెచ్ చేసుకోవడము, నెక్ స్ట్రెచెస్, షోల్డర్ స్ట్రెచెస్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఇలానే కంటిన్యూ అయి కొనసాగుతుంటే కనుక మీకు లాంగ్ రన్లో వేరే ఇబ్బందులు ఆర్ దీనివల్ల ఒక క్రానిక్ పెయిన్ లాగా ఉండిపోవడం అనే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా every 15-20 minutes stretch yourself, move around. At the same time, muscle conditioning and strengthening exercise also help. So regular fitness activity, regular exercises, strengthening your shoulder, especially upper back, మనకు ఈ ఇబ్బంది రాకుండా కాపాడుతుంది and it will keep us fit and fine. Thank you.
Like, comment, and subscribe for more health updates.